మీరు అలానే తగ్గొద్దు అన్నట్టే పార్లమెంట్ ఎన్నికల్లో డైరెక్ట్గా సీఎం రేవంత్ రెడ్డి గారిని టార్గెట్ చేసి మాట్లాడారు. మీ స్ట్రాటజీ ఏంటి అసలు అలా మాట్లాడడానికి? మీకు ఎక్కడి నుంచి ఆ గట్స్ వచ్చింది?
నిజం మాట్లాడడానికి భయం ఎందుకు? ఆయన చేసే లుచ్చా పనులకి, చేసే చిల్లర మాటలకి, చెయ్యని పనులకి మాట్లాడాలి కదా. మాట్లాడితేనే కదా అందరికీ తెలిసేది. మాట్లాడకపోతే ఎట్లా? అడగకపోతే ఎట్లా? ప్రశ్నించకపోతే ఎట్లా? నిజంగానే కరెంట్లు పోతున్నాయి, నిజంగానే పెన్షన్లు వస్తలేవు, నిజంగానే రైతులకు బాధలు అవుతున్నాయి, మన తెలంగాణ ప్రజలందరూ ఏడుస్తుంటే నేను దాంట్లో అడగడంలో తప్పేముంది? దాంట్లో స్ట్రాటజీ లేదు, నిజం మాట్లాడడం ఒక్కటే నా స్ట్రాటజీ.
1 ఇయర్ అవ్వలేదు, ఏడాది కాలంలో నెరవేర్చాల్సినవి చాలా ఉంటాయి. కానీ వాళ్ళు నెరవేర్చడానికి కొంచెం టైం ఇవ్వాలి కదా. ఏడాది లోపు ఎలా నెరవేరుస్తారు? ఒకప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం నెరవేర్చిందా? ఏడాది లోపు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చిందా?
సరే, ఎవరు చెప్పిండ్రు? అక్క నీకు డిసెంబర్లో 4000 పెన్షన్ పడుతుంది, మొట్టమొదటి రోజు వచ్చిన మొట్టమొదటి రోజే డిసెంబర్ 9th రోజే చేసేస్తా సంతకం రుణమాఫీ నేనన్నానా? ఎవరన్నారు? మీరు చెప్పండి, ఎవరన్నారు?
వాళ్ళు అన్నారు, కానీ ఆ టైం ఇమ్మంటున్నారు కదా, మీరు ఆ టైం కూడా ఇవ్వకుండా మాట్లాడేస్తూ ఉన్నారు.
100 రోజుల్లో చేస్తా అని చెప్పింది వాళ్ళు, టైం లైన్ పెట్టింది మేం కాదు. వాళ్ళు పెట్టిన దానికి అకౌంటబిలిటీ అడిగితే తప్పేముంది? చెప్పొద్దు మరి. మీకు ఎవరు చెప్పమన్నారు అంతా అనం? మోసం చేసి వచ్చిన దానికి తప్పులు చేసింది మీరైతే మీరు మళ్ళీ మాకు వచ్చి అడగొద్దంటే ఎట్లా?
మీరు ఖజానా ఖాళీ చేసి ఇస్తే ఆయన హామీలు నెరవేర్చుకోవడానికి ఆయన నాకు టైం పడుతుంది అంటున్నాడు.
ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు
ఖజానా ఖాళీ చేసి ఎందుకు ఇచ్చినారు మరి?
ఇది కూడా ఒక రూమర్. ఖజానా ఖాళీ ఏడైంది? ఇప్పుడు డెట్ టు జీడిపి రేషియో అంటే మనకి ఎంతైతే డెట్ ఉందో టు ఆదాయం ఎంత ఉందో చూసుకుంటే Telangana is at like 29%. Punjab అంటే కాంగ్రెస్ పరిపాలించిన పంజాబ్ కూడా 40%లో ఉంది, అంటే మనకంటే ఎక్కువలో ఉంది. అండ్ ఇవన్నీ వాళ్ళకి ముందు తెలియదా? ఆయన తెలుసుగా, ఎన్ని ఇంటర్వ్యూస్లో చెప్పిండ్రు కదా, మాకు తెలుసు 9 ఏళ్ళ నుంచి మేము ఉన్నాము, అన్నీ ఆర్థిక సంస్థలన్నీ మేము చూసుకున్నాము, మేమంతా తెలివి లేకుండా ఇయ్యలేదు, మేము అన్నీ చేయగలుగుతాము, మాకు శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, అది ఇది అని చెప్పి పీకి పొడిచి మాట్లాడింది ఎవరు మరి? మరి అంతా ఉన్నప్పుడు మరి చెయ్యొద్దు కదా. ఎవడేమన్నాడు మీకు? అసలు ఎవడైనా బుద్ధున్నాడు ఎంత మోసం చేయని 420 హామీలు ఎవడైనా ఇస్తాడా? అది ఏం బుద్ధి తక్కువతనం అంటే వాళ్ళకు కూడా తెలుసు మేము ఎట్లా గెలవము అని చెప్పిన దాంట్లో ఇష్టం ఉన్నట్లు అడ్డగోలుగా హామీలు ఇచ్చి అడ్డిమారి గుడ్డి దెబ్బలాగా వచ్చింది.
గెలవలేరని క్లారిటీతోనే హామీలు ఇచ్చారంటారా మీరు?
పక్కా అంతేగా. అంతెందుకు ఖార్గే గారు
స్లోగా ఇస్తున్నారు కదా, రైతు బంధు అని పింఛన్స్ అమలు చేస్తున్నారు కదా, వాళ్ళకి కొంచెం టైం ఇవ్వచ్చు కదా, ఎందుకు ఆవేశపడ్డామని?
సంవత్సరం అయిపోయిందిగా, 100 రోజులు అని చెప్పిండ్రు, సంవత్సరం అయిపోయిందిగా, ఇంకెన్ని ఇయ్యాలి? ఇంకో 4 సంవత్సరాలు అలా అయిపోనా?
ప్రజల తరపున అడగడానికి మేము ఉన్నాము. అసలు పెన్షన్లు ఏడొస్తున్నాయి, ఏం చేసిందని? రైతు రుణమాఫీ కాలేదు, పెన్షన్లు రాలేవు, మహాలక్ష్మి పథకం బాయ్. ఒక్కటంటే ఒక్కటిగా లైక్ సున్నా ఆర్మీలో అద్ద చటాకంతా కూడా చేస్తలేరు.